హడ్సన్ టేలర్ చైనా దేశానికి సువార్తను ప్రకటించడానికి వెళ్ళాడు. జీవితాంతం అక్కడ అనేక సంవత్సరాలు పరిచర్య చేశాడు. అప్పటికి చైనాలో అప్పటికే క్రైస్తవ్యాల చాలా వ్యతిరేకత. చైనా ఇన్లాండ్ మిషన్ని స్థాపించి అనేక మంది యవనస్తులను, కుటుంబాలను అక్కడ తీసుకుని వెళ్ళి చాలామందిని రక్షణలోనికి తీసుకుని వచ్చాడు. ఆయన వృద్ధాప్యంలో కూడా అక్కడ సేవ చేశాడు. ఆ రోజులు ఎటువంటి వాహనాలు నడ్డమే. టేలర్ గారు చాలా ప్రయాణాలు చేస్తూ ఉన్నాడు. నడిచి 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 చాలా ముసలోడైపోయిన తర్వాత నల్లకపోయేవాడు. బాగా వృద్ధుడైన తర్వాత ఈ ముసలమ్మ ఏది తన భార్య ఇంకా వెళ్ళేటువంటి ఓపిక లేక ఇంట్లో ఉండేది పల్లెటూరులో. ఈయన చుట్టుపక్కల 4-5 గ్రామాలు సువార్త ఎరగనటువంటి ప్రాంతాలకు వెళ్ళేవాడు. వెళ్ళి వాళ్ళకి కళ్ళు జబ్బు ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వైద్యం అండ్ ఇంకెట్లాంటివన్నీ చేసి దయ్యాన్ని వెళ్ళగొట్టి ఇవన్నీ చేసి సువార్తను ప్రకటించి ఇవన్నీ చేసి సాయంత్రానికో ఏదో ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత బాగా అలిసిపోయి ఆయనకి అప్పటికే నడిచి నడిచి పెద్ద పెద్ద ఆనికాయలు ఉండేయంట కాళ్ళు. ఇవి లోపలికి వెళ్ళిపోయి ఎముకలు నొప్పి వచ్చి చాలా రప్చరస్గా ఉంటే వచ్చిన తర్వాత ఆయనకి వాళ్ళు కుర్చీలో కూర్చోబెట్టి అమ్మగారు వేడి నీళ్ళు తీసుకొచ్చి ఆయనకి కాలుకి కాపురం పెడతా ఉంటే ఈయన చెప్పాడు అంటే ఈరోజు ఇలా అక్కడ దయ్యాన్ని ఎలగొట్టినా, వీళ్ళు ఎక్కడ ఇదిగో గుడ్డోళ్ళు చాలామంది ఉంటే వాళ్ళకి కళ్ళు వచ్చేలాగా ఇదిగో ఈ మందు ఇచ్చి ప్రార్థన చేశాను, యేసుక్రీస్తు నమ్మిలా చూడు, ఇది అన్నీ చెప్తూ ఉంటాయి. ఇలాగా ఆయన షేర్ చేస్తూ ఉంటే ఉన్నట్టుండి ఈ కాపడం పెట్టిన తర్వాత సడన్గా ఆయన పాదాల మీద వేడిగా తగిలేదంట. ఏంటంటే ఈవిడ ఏడుస్తూ ఉండేది. ఆయన చూస్తానే అనేదంట ఆవిడ, ఏంటి ఈరోజు మీ పాదాలు ఎంత అందంగా ఉన్నాయండి, మీ పాదాలు ఎంత అందంగా ఉన్నాయండి, యేసుక్రీస్తు నిజంగా మీ పాదాలు చాలా నచ్చుతాయి అనేదంట. సువార్త ప్రకటించు వారి పాదములు సుందరమైనవి. మన కాళ్ళకి మనం ఏ క్రీములు రాసుకున్నా ఎంత ఇది చేసుకున్నా అది అంత తర్వాత మంచిది, మంచిగా ఉండాలి. కానీ దేవుడు చూసినప్పుడు అవి సుందరంగా ఉన్నాయా? ఇతరులకు ఈ గొప్ప రక్షణ వార్తను ప్రకటించేటువంటి పాదాలుగా మన పాదాలు ఉన్నాయా?